కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు రండి వారి పాశములను మన యొద్ నుండి రండి అని చెప్పుకునుచు భూరాజులు యహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలువబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను యహోవా కీలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టదువు కుండను పగులగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగులగొట్టదువు కాబట్టి రాజులారా వివేకులయుండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకును కుమారుని ముద్దు పెట్టుకునుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు ఇంతటితో కీర్తనల గ్రంథములోని రెండవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి